రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇది ప్రజాపాలన అన్నావు, ఇది ప్రజాపాలన కాదు, నీ పోలీస్ పటేల్ పాలన ఇది. పోలీస్ పటేల్ నాలుగు వేల ఐదు వేల మంది పోలీసులు పెట్టి మా నిరసన తెలిపే హక్కుని, మా ప్రాథమిక హక్కుని కాలరాస్తున్నావు. మేమేం చేసినాం? మేమేం చేసినాం? మా నిరసన తెలుపుకునే హక్కు లేదా? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచమని అడుగుతున్నాం. నిన్నేం అడిగినావు? ఏమో గొంతమ్మ కోరికలు అడిగినాం మేము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇది ఆరంభమే. ఢిల్లీ రేపు చలో ఢిల్లీ పోతాం, వాయిదాలో పోటీ చేస్తుందిగా, అక్కడ కూడా వస్తాం మేము. ఖచ్చితంగా నీ ప్రభుత్వం ఆగస్టు ఖచ్చితంగా అంతం అవుతుంది. ఆగస్టు గండ ఉంది, ఎప్పటి నుంచి ఆగస్టు గండ ఉంది. నువ్వు ఆగస్టులో ఢిల్లీ పోయావు అంటే కథం. నీ టీడీపీ పార్టీ ఆ రోజు ఎట్టయితే ఆగస్టు గండ కూలిపోయిందో, ఇప్పుడు మళ్ళా నీ ప్రభుత్వం కూలిపోతుంది. చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, నెక్స్ట్ ఢిల్లీలో ఢిల్లీలో తెచ్చుకుంటాం. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఇది ప్రజాపాలన అన్నావు, ఇది ప్రజాపాలన కాదు, నీ పోలీస్ పటేల్ పాలన ఇది. పోలీస్ పటేల్ నాలుగు వేల ఐదు వేల మంది పోలీసులు పెట్టి మా నిరసన తెలిపే హక్కుని, మా ప్రాథమిక హక్కుని కాలరాస్తున్నావు. మేమేం చేసినాం? మేమేం చేసినాం? మా నిరసన తెలుపుకునే హక్కు లేదా? గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచమని అడుగుతున్నాం. నిన్నేం అడిగినావు? ఏమో గొంతమ్మ కోరికలు అడిగినాం మేము. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇది ఆరంభమే. ఢిల్లీ రేపు చలో ఢిల్లీ పోతాం, వాయిదాలో పోటీ చేస్తుందిగా, అక్కడ కూడా వస్తాం మేము. ఖచ్చితంగా నీ ప్రభుత్వం ఆగస్టు ఖచ్చితంగా అంతం అవుతుంది. ఆగస్టు గండ ఉంది, ఎప్పటి నుంచి ఆగస్టు గండ ఉంది. నువ్వు ఆగస్టులో ఢిల్లీ పోయావు అంటే కథం. నీ టీడీపీ పార్టీ ఆ రోజు ఎట్టయితే ఆగస్టు గండ కూలిపోయిందో, ఇప్పుడు మళ్ళా నీ ప్రభుత్వం కూలిపోతుంది. చలో ఢిల్లీ, చలో ఢిల్లీ, నెక్స్ట్ ఢిల్లీ ఢిల్లీలో ఢిల్లీలో తెచ్చుకుంటాం.